Welcome to P V R news. మిర్చి మచ్చు పేరిట దోపిడీ ఆగటం లేదు. దీనిని అరికట్టాల్సిన అధికార యంత్రాంగం పట్టించుకోవటం లేదు. ఈ ఏడాది మిర్చి ధరలు తగ్గాయని ఓవైపు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ధరలు పతనమవటంతో నష్టపోతున్నామని ఆందోళన బాట పడుతూ గగ్గోలు పెడుతున్నారు. రెక్కలు ముక్కలు చేసుకుని ఎర్ర బంగారం పండిస్తే పెట్టిన పెట్టుబడి కూడా రావటం లేదని వాపోతున్నారు.
మిర్చి యార్డ్ న్యూస్ టుడే. మిర్చి మచ్చు పేరిట దోపిడీ ఆగడం లేదు. దీనిని అరికట్టాల్సిన అధికారం యంత్రాంగం పట్టించుకోవడం లేదు. ఈ ఏడాది మిర్చి ధరలు తగ్గాయని ఓవైపు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ధరలు పతనమవడంతో నష్టపోతున్నామని ఆందోళన బాట పడుతూ గగ్గోలు పెడుతున్నారు. రెక్కలు ముక్కలు చేసుకుని ఎర్ర బంగారం పండిస్తే పెట్టిన పెట్టుబడి కూడా రావడం లేదని వాపోతున్నారు. వారి బాధ కొందరికి ఏమాత్రం పట్టడం లేదు. అన్నదాతలు ఏమైపోతే మనకేంటి అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు ముఠా కూలీలు. ఓవైపు మచ్చు కూలీ తీసుకుంటూనే మరోవైపు కిలోలకు కిలోలు మిరపకాయలు మూట కట్టుకుని తీసుకుపోతూనే ఉన్నారు. కూలీ చెల్లిస్తున్నా దిగుమతి వ్యాపారులు మచ్చు కూలీ కింద నాలుగు రూపాయలు చెల్లిస్తున్నారు. వారి నుంచి తీసుకున్న కూలీతో కలిపి ఎగుమతి వ్యాపారులు మచ్చు కూలీ, కాటా కూలీ కలిపి బస్తాకు తొమ్మిది రూపాయల అరవై పైసలు చెల్లిస్తున్నారు. ఇది కాకుండా మచ్చు పేరిట మిరపకాయలు తీసుకుంటున్నారు. మచ్చుకు తీసుకోవాల్సిందిగా వాస్తవంగా వంద గ్రాముల మిరపకాయలే. అందుకు విరుద్ధంగా కిలో, రెండు కిలోలు మూట కట్టుకుని తీసుకుపోతున్నారు. ఇదంతా కళ్ళెదుటే జరుగుతున్నా అధికారం యంత్రాంగం పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మిర్చి మచ్చుకు అడ్డుకట్ట వేయాలని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడ నొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist. Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari.
M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.